మేడ్చల్ జిల్లా అల్వాల్లోని శివానగర్లో రాక్ కటింగ్ పనులు ప్రారంభమయ్యాయి. బొల్లారం డివిజన్ పరిధిలోని శివనగర్, గణేష్ ఎంక్లేవ్, అలాగే రామలింగేశ్వర కాలనీలో వర్షంతో లోతట్టు ప్రాంతాలు వరద నీళ్లు ఉండటంతో ఇబ్బందులు ఎదుర్కొన్నారు. దీంతో డ్రైనేజ్ వ్యవస్థ అస్తవ్యస్తంగా మారుతుందని కాలనీ వాసులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. దీనిపై స్పందించిన మల్కాజ్గిరి ఎమ్మెల్యే మర్రి రాజశేఖర్ రెడ్డి రాక్ కటింగ్ పనులు చేయిస్తున్నారు.
ప్రాబ్లం ఉంది ఈ కాలనీలో. నీళ్ళు ఆగడం, ఇళ్ళకు నీళ్ళు రావడము చాలా ఇబ్బందికరమైంది. మొత్తం వాసన, మురికి. ఇప్పుడు దీని వర్క్ ఎన్నో రోజుల సంది మేము ట్రై చేస్తున్నాము చేయాలని, చేపియాలని చెప్పి. ఇప్పుడు మన రాజశేఖర రెడ్డి ఎమ్మెల్యే గారు ముందడుకొచ్చి ఆయన సొంత డబ్బు ఈ ర్యాక్ కటింగ్కి ఇస్తానని చెప్పి మాట ఇచ్చి చేపిస్తున్నాడు. మిగతా అమౌంట్ కూడా చాలా దీనికి ఖర్చు బాగానే అవుతుంది. మిగతా అమౌంట్ కూడా కొద్దిగా మేము కాంట్రిబ్యూషన్ చేసుకుంటున్నాము అందరం కలిసి. దీన్ని మేము ఎందుకంటే గవర్నమెంట్ మున్సిపల్ ఫండ్ లేదు, దీనికి ఫండ్ లేదు కాబట్టి మేము కొద్దిగా మా సొంతంగా చేసుకుంటున్నాము. దీనికి ఎమ్మెల్యే గారు కూడా మాకు సహకరించి రాక్ కటింగ్.
ఈరోజు ఈ శివానగర్ మరి ఇక్కడ పక్కన రామేశ్వర నగర్, గణేష్ ఇండ్లు ఇవన్నీ కూడా దాదాపు పది పది సంవత్సరాల నుంచి ఈ డ్రైనేజ్ అవుటేట్ లేక కిందైతే రాకుందో మరి గవర్నమెంట్ వాళ్ళు రాక అంత డబ్బులు వాళ్ళు పెట్టలేక ఈ వర్షం వచ్చినప్పుడల్లా ఇదంతా మొత్తము వాటర్తో నిండిపోతూ ఉన్నది. ఈ గల్లెకి వెళ్ళిపోయి పాపము గరీబ్ వాళ్ళ ఇల్లు ఇల్లు పోయి డ్యామేజ్ అయ్యి ఇలా వాళ్ళు పక్కకి ఎక్కడో గుడిసేసుకొని ఉన్నారు. మరి ఎమ్మెల్యే గారు రాజశేఖర రెడ్డి గారు వచ్చిన తర్వాత ఇంకా కాలనీవాసులు అందరూ కూడా ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్తే మరి తన సొంత డబ్బులతోని ఈ రాక్ కటింగ్ చేయించడం జరుగుతుంది. మరి ఈ సందర్భంగా మరి కాలనీవాసులు అందరూ కూడా పది పది నుంచి మన సమస్య తీరబోతా ఉంది. ఇదే కాకుండా మన ఎమ్మెల్యే మరి రాజశేఖర గారు గెలిచిన తర్వాత ఇలా అల్వాల్ వన్ థర్టీ త్రీ డివిజన్లో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. నేను ముఖ్యంగా రెండు ఆర్యూబీలు తీసుకోవడం జరిగింది, జనప్రియ ఒకటి, తుర్కపల్లి ఒకటి. అలాగే అల్వాల్లో ఒక ఫైర్ స్టేషన్ రావడం జరిగింది. మరి ఎంఆర్ఓ ఆఫీస్ పక్కా ఎంఆర్ఓ ఆఫీస్ కూడా షిఫ్ట్ అవ్వడం జరిగింది. ఇదంతా ఎమ్మెల్యే గారి చొరవతో జరుగుతూ ఉన్నది. అలాంటి ఎమ్మెల్యే దొరకడం అందరికీ కూడా సంతోషంగా తెలియజేస్తూ.